యుద్ధం కారణంగా గాజా ప్రజలు దిక్కుతోచని పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల నుంచి తప్పించుకునేందుకు చాలా మంది శరణార్థి శిబిరాల్లో కాలం గడుపుతున్నారు. hamas ఏరివేతే లక్ష్యంగా ఇజ్రాయెల్ శరణార్థి శిబిరాలపైన దాడులు చేస్తుంది. దీంతో శరణార్థులు అక్కడి నుంచి వెళ్లిపోవాలంటూ పదే పదే ఆదేశాలు జారీ చేస్తుండటంతో వారంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయం భయంగా గడుపుతున్నారు.
hamas ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న భీకర యుద్ధం కారణంగా గాజా చిగురుటాకులా వణికిపోతోంది. ఇజ్రాయెల్ చేస్తున్న దాడులతో గాజా ప్రాంతం పూర్తిగా నాశనమైంది. ఇప్పటికే అక్కడ 40,000 మందికి పైగా పాలస్తీనులు ప్రాణాలు కోల్పోయారు. లక్షలాది మంది నిరాశ్రయులుగా మారిపోయారు. గాజాపై ఇజ్రాయెల్ పూర్తిగా పట్టు సాధిస్తుండటంతో ప్రజలు అక్కడి నుంచి తరలి వెళ్లిపోతున్నారు. శరణార్థి శిబిరాల్లో తలదాచుకుంటూ కాలం గడుపుతున్నారు. అక్కడ కనీసం తినేందుకు తిండి కూడా దొరక్కపోవడంతో అనేక మంది ఆకలితో ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక ఇజ్రాయెల్ సేనలు శరణార్థి శిబిరాలపైన దాడులు చేస్తుండటంతో వారంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయం భయంగా గడుపుతున్నారు. hamas మిలిటెంట్ల ఏరివేతే తమ లక్ష్యమని ఇజ్రాయెల్ పదే పదే చెప్తోంది. అందులో భాగంగానే దాడులు చేస్తోంది. hamas మిలిటెంట్లు శరణార్థి శిబిరంలో తలదాచుకుంటున్నారనే సమాచారంతో ఐడిఎఫ్ శరణార్థి శిబిరాలపై దాడులు చేస్తోంది. ఈ వైమానిక దాడుల్లో అనేక మంది అమాయక పాలస్తీనీలు ప్రాణాలు కోల్పోతున్నారు. అయినప్పటికీ యుద్ధంలో ఇజ్రాయెల్ మాత్రం వెనకడుగు వేయడం లేదు. ఇప్పటికే రఫా క్రాసింగ్ను ఇజ్రాయెల్ మూసివేయడంతో మానవతా సాయం తగ్గిపోయింది. ఎప్పటికప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు తరలిపోవాలని ఆదేశాలు జారీ చేయడంతో అక్కడ శరణార్థులు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. కనీసం తమ ప్రాణాలు కాపాడుకునేందుకు సరైన చోటు కూడా లేదా అని వారు ప్రశ్నిస్తున్నారు. గాజాలో శరణార్థులకు ఐక్యరాజ్య సమితి సహా పలు దేశాలు మానవతా సాయం అందిస్తున్నాయి. వాటిని అందుకునేందుకు ప్రజలు పోటీ పడుతున్నారు. ఇప్పుడు ఆహారం తీసుకోకపోతే మళ్లీ దక్కదేమో అనే భయంతో కొట్టుకునే పరిస్థితికి వచ్చారు. ఇక శవాల మధ్య వెళ్లి ఆహారం తీసుకోలేక బాలికలు ఇబ్బందులు పడుతున్నారు. ఒకరికొకరు చేతులు పట్టుకుని ఎలాగోలా అక్కడికి వెళ్లినా పురుషులతో తోపులాట కారణంగా వారికి ఆహారం అందడం లేదు. అన్నం, చికెన్ అంతా మగవాళ్లకే దక్కుతోంది. ఈ గందరగోళం మధ్య వారు కింద పడిపోతున్నారు. గత నెల రోజులుగా ఇజ్రాయెల్ సైన్యమిచ్చే తరలింపు ఆదేశాలు అసాధారణంగా ఉంటున్నాయి. ప్రస్తుతం గాజాలోని 84% భూభాగం ఖాళీ చేసిన ప్రాంతం కిందే ఉంది. ఐక్యరాజ్య సమితి నివేదిక ప్రకారం గాజాలోని 90% మంది ప్రజలు తమ ప్రాంతాన్ని వదిలి వేరే చోటికి వెళ్లాల్సి వచ్చింది. ఈ ఘోరాన్ని ఆపాలని మనుషులను కాదు దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఓ ప్రపంచమా, మాకు ఇక శక్తి సామర్థ్యాలు లేవు అంటూ అక్కడి శరణార్థులు వేడుకుంటున్నారు. జూలై 22వ తేదీ నుంచి ఇప్పటిదాకా 13 తరలింపు ఆదేశాలను ఇజ్రాయెల్ జారీ చేసింది. దీంతో శరణార్థి శిబిరాల ప్రాంతం మరీ కుచించుకుపోయింది. ఆగస్టులో 2 రోజులకోసారి తరలింపు ఆదేశాలొచ్చాయి. ఈ నెలలోపే దాదాపు 2,50,000 మంది తరలాల్సి వచ్చింది. శరణార్థులంతా తక్కువ ప్రాంతంలో కిక్కిరిసి ఉన్న దృశ్యాలు శాటిలైట్ చిత్రాల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి.
గాజాలోని ఒక్కో కుటుంబం సగటున 10 సార్లు ఒక ప్రాంతం నుంచి మరో చోటుకు తరలాల్సి వచ్చింది. ఇక డెయిర్ అల్ బలాలోని తీర ప్రాంతంలో ఆకలి కేకలు, అసహనం చాలా మంది గాజావాసుల్లో కనిపిస్తోంది. ఈ ప్రాంతం పాలస్తీనా వాసులతో కిక్కిరిసిపోతోంది. ఇజ్రాయెల్ దాడుల నుంచి తప్పించుకునేందుకు వారంతా ఇక్కడికి చేరుకున్నారు. అయితే వారి పరిస్థితి రోజురోజుకు దారుణంగా తయారవుతోంది. శరణార్థులు ఎక్కువ మంది తరలి వస్తుంటే ఆహారం, తాగునీటికి తీవ్ర కొరత ఏర్పడుతోంది. గాజా నుంచి డెయిర్ అల్ బలా తీర ప్రాంతానికి వచ్చి ఉంటున్న వారికి దాతలిచ్చే ఆహార పదార్థాలు గతంలో సరిపోయేవి. కానీ వేల మంది తరలి రావడంతో వారికి ఆహారం సరిపోవడం లేదు. ఆహారం లేకపోతే సముద్రపు ఉప్పు నీరు తాగి బతకాల్సిన పరిస్థితి తలెత్తుతుందేమోనన్న ఆందోళనను శరణార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో తమ టెంట్లో 32 మంది ఉండేవాళ్లమని, కానీ ఇప్పుడు 50 మంది అయ్యామని, కొద్ది రోజుల క్రితం వరకు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి భోజనం చేసేవాళ్లమని, జనం పెరగడంతో మధ్యాహ్నం భోజనంతోనే సరిపెట్టుకోవాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. డెయిర్ అల్ బలాలో గతంతో పోలిస్తే 70% తాగునీటి సరఫరా తగ్గిపోయింది. తాగునీటి పంపులు, డీశాలినేషన్ ప్లాంట్లు ఖాళీ చేయాల్సి రావడంతో ఇబ్బంది తలెత్తింది. మంచి తాగునీరు లేకపోవడంతో వ్యాధులు ప్రబలుతున్నాయి. తాజాగా గాజాలో 10 నెలల చిన్నారికి పోలియో వ్యాధి సోకింది. ఇక రాకెట్లతో hamas దాడులకు దిగుతుండడం వల్లే శరణార్థులను ఖాళీ చేయించాల్సి వస్తోందని ఇజ్రాయెల్ సైన్యం అంటోంది. hamas దాడులకు వీలుగా ఖాళీ చేయిస్తున్నామని తెలిపింది. తాజాగా గత శనివారం 4 ప్రాంతాలను ఖాళీ చేయాల్సిందిగా ఇజ్రాయెల్ సైన్యం ఆదేశాలిచ్చింది.